Pawan Kalyan తన ఇరవై ఆరు ఏళ్ల సుదీర్ఘ సినీ ప్రస్థానంలో కేవలం ఇరవై ఆరు చిత్రాలనే పూర్తి చేశాడు. సరాసరిన సంవత్సరానికి ఒక్క చిత్రమే పూర్తి చేస్తుంటాడు. అలాంటి పవన్ కళ్యాణ్ ఎన్నడూ లేని విధంగా వరుస ప్రాజెక్ట్స్కి కమిట్ అవడంతో సినీ విశ్లేషకులే విస్తుపోతున్నారు. జనసేన పార్టీని స్థాపించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పాల్గొన్న పవన్ ఎన్నికల అనంతరం మూడేళ్లలో కేవలం రెండు చిత్రాలనే పూర్తి చేశారు. అవి వకీల్ సాబ్, భీమ్లా నాయక్. ఈ రెండు చిత్రాల తర్వాత హరిహర వీరమల్లుతో పాన్ ఇండియా స్టార్గా ఎంట్రీ ఇవ్వటానికి రెడీ అవుతున్నాడు. ఇంతలో ఏపీకి ముందస్తు ఎన్నికలు రానున్నాయనే విశ్లేషణల నేపథ్యంలో పవన్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. అక్టోబర్ ఐదో తేదీ దసరా పర్వదినం రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ అంతటా బస్సులో జనచైతన్య యాత్ర చేయాలని నిర్ణయించాడు. యాత్ర విరామ సమయంలో హరిహర వీరమల్లు చిత్రం బ్యాలెన్స్ షూటింగ్ ని పూర్తి చేయాలని నిర్ణయించాడట. ఇంకా వీలైతే తమిళ వినోదయం సీతం రీమేక్కి కేవలం ఇరవై రోజుల్లో తన క్యారెక్టర్ని పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఈ రెండు చిత్రాలు మాత్రమే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికలలోపు ప్రేక్షకుల ముందుకొస్తాయని చెప్తున్నారు. భవదీయుడు భగత్ సింగ్ చిత్రం, తమిళ చిత్రం థేరీ రీమేక్, సుజీత్ డైరెక్షన్లో స్ట్రైట్ మూవీ ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల అనంతరం అప్పటి రాజకీయ పరిస్థితిని అనుసరించి నిర్ణయించబడతాయని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్.